So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టం గురించి చూద్దాము. ఓకేనా? ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టం వచ్చేసి దీనికి కూడా మనకేంటి అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంది కదా, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇంగ్లాండ్ పార్లమెంట్ వర్తక వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. కానీ ఈసారి టైం చెప్పలేదన్నమాట. అంటే మనకు ముందు చట్టాలలో ఏంటి అంటే ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వరకు టైం ఇచ్చారు కదా, అంటే మరొక ట్వంటీ ఇయర్స్ వ్యాపారం చేసుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు కదా. కానీ ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టం ప్రకారము సో వర్తక వ్యాపారం చేసుకోవడానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అనుమతినైతే ఇచ్చారు, కానీ ఎగ్జాక్ట్ టైం అనేది చెప్పలేదన్నమాట. మరి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టంలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటి అంటే భారతదేశంలో మొదటిసారి గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక శాఖ నుండి శాసన శాఖను వేరు చేయడం జరిగిందనమాట. అంటే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టం ప్రకారము ఇండియాలోనే మొదటిసారిగా గవర్నర్ జనరల్ ఉంది కదా, గవర్నర్ జనరల్లో నలుగురు సభ్యులు, నలుగురు నుంచి ముగ్గురు తగ్గించారు, ముగ్గురు నుంచి మళ్ళీ నలుగురికి పెంచారని చెప్పేసి అన్నాం కదా. సో ఆ గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖ నుండి శాసన శాఖను వేరు చేయడం జరిగిందనమాట. అయితే ఈ విధంగా ఏర్పడినటువంటి శాసన శాఖను కేంద్ర శాసన శాఖగా అభివర్ణించారనమాట. అంటే ఇక్కడ శాసనశాఖ సపరేట్ అయింది కదా, ఈ విధంగా ఏర్పడినటువంటి శాసనశాఖను ఏమన్నారు అంటే కేంద్ర శాసన శాఖగా పిలిచారనమాట. అలాగే గవర్నర్ జనరల్ కౌన్సిల్లో గల ఆరుగురు కొత్త సభ్యులను చేర్చడం జరిగింది. సో వీరిని లెజిస్లేటివ్ కౌన్సిలర్ అన్నారనమాట. అంటే ఈ గవర్నర్ జనరల్ కౌన్సిల్ ఉంది కదా, ఈ గవర్నర్ జనరల్ యొక్క కౌన్సిల్లో ఆరుగురు సభ్యులు ఉన్నారన్నాం కదా, ఆ ఆరుగురు కొత్త సభ్యులను కూడా చేర్చడం జరిగింది. వీరిని ఏమంటారు అంటే లెజిస్లేటివ్ కౌన్సిలర్లు అంటారనమాట. అయితే ఈ ఆరుగురిలో నలుగురిని మద్రాస్, బాంబే, బెంగాల్, ఆగ్రా ప్రాంతాల నుండి నియమించడం జరిగింది. అంటే మొత్తం గవర్నర్ జనరల్ కౌన్సిల్ ఆరుగురు సభ్యులు ఉంటే ఆరుగురిలో నలుగురు సభ్యులను ఎక్కడెక్కడి నుంచి తీసుకున్నారంటే మద్రాసు, బాంబే, బెంగాల్ మరియు ఆగ్రా ప్రాంతాల నుంచి తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా ఏంటి అంటే మనకి ఈ శాసనశాఖ పనితీరు అనేది ఇంగ్లాండ్ పార్లమెంటు పనితీరుని పోలి ఉండటం వలన మినీ పార్లమెంటుగా ప్రసిద్ధి చెందిందనమాట. అంటే ఈ కొత్తగా ఏర్పడినటువంటి కేంద్ర శాసనశాఖ ఉంది కదా, ఆ శాసనశాఖ యొక్క పనితీరు ఎలా ఉంది అంటే ఇంగ్లాండ్ పార్లమెంటు యొక్క పనితీరుని పోలి ఉందన్నమాట. సో దానివల్ల దీన్ని మినీ పార్లమెంటుగా అభివర్ణించడం జరిగింది. అలాగే భారత్లో సివిల్ సర్వీస్ విధి విధానాల కోసం మొదట ఏర్పడినటువంటి కమిటీ ఏంటి అంటే లార్డ్ మెకాలే కమిటీ అన్నమాట. అంటే మన ఇండియాలో సివిల్ సర్వీసెస్ యొక్క విధి విధానాల కోసం ఏ విధంగా ఉండాలి, పరీక్షా విధానం ఇవన్నీ పరీక్షా విధానం ఏ విధంగా ఉండాలి, ఎక్కడ నిర్వహించాలి అనేటువంటి విధి విధానాల కోసం మొదటగా ఏర్పడిన కమిటీ లార్డ్ మెకాలే కమిటీ అన్నమాట. భారత్లో సివిల్ సర్వీసెస్ విధానాల పరిశీలన కమిటీ యొక్క మొదటి చైర్మన్ ఎవరు అంటే లార్డ్ మెకాలే. ఈ కమిటీనే కాబట్టి అతనే అధ్యక్షుడు అనమాట, చైర్మన్ అనమాట.
ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో మెకాలే కమిటీ ఇంగ్లాండ్ పార్లమెంటుకు నివేదికను సమర్పించిందనమాట. అంటే ఈ Lord Macaulay committee eighteen fifty ఫోర్లో ఏర్పడింది కదా, ఫిఫ్టీ ఫైవ్లో ఈ కమిటీ అనేది ఇంగ్లాండ్ పార్లమెంటుకు ఒక నివేదికను సమర్పించిందనమాట. అందులో ఆ నివేదిక యొక్క సారాంశం ఏంటి అంటే భారతీయులను కూడా సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలకి అనుమతించాలని చెప్పేసి ఉద్యోగాల భర్తీకి పోటీ పరీక్షలు నిర్వహించాలని రిపోర్ట్ సారాంశం అనమాట. అంటే లార్డ్ మెకాలే కమిటీ ఏం సిఫార్సు చేసింది అంటే ఇండియన్స్కి కూడా సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలకు అనుమతించాలి, ఉద్యోగాల భర్తీకి పోటీ పరీక్ష నిర్వహించాలి అని చెప్పేసి ఈ రిపోర్ట్ అనేది ఇచ్చిందనమాట. సో భారతదేశంలో మొట్టమొదట సివిల్ సర్వీసెస్ ఉద్యోగి అధికారి ఎవరు అంటే సత్యేంద్రనాథ్ ఠాగూర్ అనమాట. అయితే ఆప్షన్లో ఒకవేళ సత్యేంద్రనాథ్ ఠాగూర్ లేదనుకోండి, సురేంద్రనాథ్ బెనర్జీ ఉంటే మాత్రం సురేంద్రనాథ్ బెనర్జీ పెట్టాలి. ఒకవేళ సురేంద్రనాథ్ బెనర్జీ లేకుండా సత్యేంద్రనాథ్ ఠాగూర్ తోటి ఆప్షన్స్ ఉంటే మాత్రం సత్యేంద్రనాథ్ ఠాగూర్ ఫస్ట్ పెట్టాలన్నమాట. అట్లాగే సురేంద్రనాథ్ బెనర్జీకి సివిల్ జాబ్ వచ్చింది, కానీ దాడి చేసిన కేసు బ్రిటిష్ వారిపై ఉంది కా బ్రిటిష్ వారు అంటే ఇతని మీద దాడి నిర్ చేశాడు అంటే ఎవరు మనకి సురేంద్రనాథ్ బెనర్జీ దాడి చేశాడనేటువంటి అతని మీద దాడి కేసు ఉండటం వల్ల బ్రిటిష్ వారు అతనికి జాబ్ అనేది ఇవ్వలేదన్నమాట. అలాగే భారతదేశంలో చివరి సివిల్ సర్వీసెస్ అధికారి ఎవరు అంటే నిర్మల్ ముఖర్జీ, నైన్టీన్ ఎయిటీలో రిటైర్ అవ్వడం జరిగిందనమాట. సో ఐసీఎస్ అనేవాళ్ళు అప్పట్లో, అంటే ఇండియా ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ అంటే నైన్టీన్ ఫిఫ్టీ బ్రిటిష్ ఇండియా కాలంలో సివిల్ సర్వీసెస్ని ఏమనేవాళ్ళు అంటే ఐసీఎస్ అనేవాళ్ళు. ఈ ఐసీఎస్ను ఐఏఎస్గా మార్చిన సంవత్సరం ఎప్పుడు అంటే nineteen forty seven August fifteenth, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి ఐసీఎస్ని ఐఏఎస్గా పిలుస్తున్నారనమాట. నైన్టీన్ ఫార్టీ సిక్స్ సెప్టెంబర్ సెకండ్న వెవెల్ గవర్నర్ జనరల్ అనమాట ఇతను. So nineteen forty six September సెవెంత్న Wavell independence ఇస్తాం కాబట్టి మౌంట్ బాటన్ మీకు అనుభవం రావాలి కాబట్టి కొంతమందికి మంత్రి పదవి ఇచ్చారు. అందులో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్కి హోంశాఖ మంత్రి పదవి ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ సెప్టెంబర్ సెకండ్న వెవెల్ గవర్నర్ జనరల్ ఉన్నాడు కదా, అతను ఏంటి అంటే మీకు త్వరలో ఇండిపెండెన్స్ ఇస్తున్నాం కాబట్టి సో మీ పరిపాలన మీకు చెయ్యాలి అంటే మీకు పరిపాలన అనుభ పరిపాలనలో అనుభవం రావాలి కాబట్టి కొంతమందికి మంత్రి పదవి ఇచ్చారు. అందులో భాగంగా ఎవరికి సర్దార్ వల్లభాయ్ పటేల్కి హోంశాఖ మంత్రి పదవి ఇవ్వడం జరిగిందనమాట. అలాగే భారతదేశంలో సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అనమాట. మరి బ్రిటిష్ ఇండియా కాలంలో సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు అంటే కారన్ వాలిస్ అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో సివిల్ సర్వీసెస్ పితామహుడేమో సర్దార్ వల్లభాయ్ పటేల్, బ్రిటిష్ ఇండియా కాలంలో సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు అంటే కారన్ వాలిస్ అనమాట. అట్లాగే ఒకే కాలంలో ఇంగ్లాండ్ మరియు భారతదేశంలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు నిర్వహించాలని చెప్పి చెప్పిన చెప్పి రిపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే లీ కమిషన్ అనమాట. ఓకేనా? అంటే సివిల్ సర్వీసెస్కి బహిరంగంగా పోటీ పరీక్ష విధానం ద్వారా ఇండియన్స్ని తీసుకోవాలని చెప్పిందేమో లార్డ్ మెకాలే కమిటీ. కానీ ఒకటే కాలంలో ఇంగ్లాండ్లో మరియు ఇండియాలో రెండు ప్లేసెస్లో కూడా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పినటువంటి కమిటీ ఏంటి అంటే లీ కమిషన్ అనమాట. నైన్టీన్ ట్వంటీ సిక్స్లోనే కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫార్టీ సిక్స్ సెప్టెంబర్ సెకండ్న కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మనం ఇందాకే చెప్పుకున్నాము. అలాగే బ్రిటిష్ ఇండియా కాలంలో ఇంగ్లాండ్ సివిల్ సర్వీసెస్ ఉద్యోగుల శిక్షణా కేంద్రం ఎక్కడ అంటే హైల్బరీ అనమాట. అంటే బ్రిటిష్ ఇండియా కాలంలో England civil services civil services ఉద్యోగుల కోసం శిక్షణా కేంద్రం నిర్వహించింది ఎక్కడంటే హైల్బరీలో. ప్రస్తుతం ఐఏఎస్ వాళ్ళకి శిక్షణా కేంద్రం ఎక్కడంటే ముస్సోరి అనమాట, ఉత్తరాఖండ్లో అనమాట. సో రెండు వేల పద్నాలుగులో నర్మదా నది మధ్యలో సాధుబేతా ద్వీపంలో నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం అనేది వల్లభాయ్ పటేల్కి నిర్వ జ్ఞాపకార్థం దాన్ని నిర్వహించడం జరిగిందనమాట. ఆ విగ్రహాన్ని పెట్టడం అనేది జరిగింది. సో ఆ విగ్రహం అనేది గుజరాత్ ప్రభుత్వం, అది మనకి అవుట్డేటెడ్ అనమాట, ఇప్పుడేమంత ఇంపార్టెంట్ కాదు. ఓకేనా? తర్వాత ఐఏఎస్ల యొక్క శిక్షణా కేంద్రం పేరు ఏంటి అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అనమాట. ఐపీఎస్ల శిక్షణా కేంద్రంలో హైదరాబాద్లో వల్లభాయ్ పటేల్ శిక్షణా కేంద్రం అనే పేరుతో ఉందన్నమాట. అంటే ఐపీఎస్ల శిక్షణ కోసమేమో హైదరాబాద్లో ఉంది శిక్షణా కేంద్రము, దాని పేరు వల్లభాయ్ పటేల్ శిక్షణా కేంద్రము. ఐఏఎస్ల కోసం వచ్చేసి నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అనమాట. అట్లాగే మనం నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి ప్రకటన చట్టం, అంటే మహారాణి ప్రకటన లేదా మహారాణి చట్టం అని కూడా అనొచ్చు. ఇది ఎప్పుడు అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో. సో ఈ ప్రకటన ద్వారా భారత్లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార లైసెన్స్ అనేది రద్దు అయింది. మనకు దీనికి ముందున్న చట్టంలో ఏమని చెప్పాము, వర్తక వ్యాపారాలు చేసుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు కానీ టైం పీరియడ్ ఇవ్వలేదని చెప్పాం కదా. ఎందుకు అని అంటే దీనికోసమే అనమాట. అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి చట్ట ప్రకారం చట్టం ప్రకారము బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యాపార లైసెన్స్ అనేది రద్దు అయిందనమాట. సో ఇంగ్లాండ్ ప్రభుత్వం భారత భూభాగంపై ప్రత్యక్ష పరిపాలన ప్రారంభించింది. అంతకుముందు ఏంటి అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా మన మీద అజమాయిషీ చెలాయిస్తే, ఇప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి చట్టం ప్రకారం ఏంటి అంటే ఇంగ్లాండ్ ప్రభుత్వము భారత భూభాగంపై ప్రత్యక్ష పరిపాలన ప్రారంభించింది ఈ చట్టం ద్వారా. ఈ ప్రకటనను అలహాబాద్ దర్బార్లో ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నవంబర్ ఒకటిన చదివి వినిపించింది ఎవరు అంటే లార్డ్ కానింగ్ అనమాట. అంటే డైరెక్ట్గా విక్టోరియా మహారాణి ఇంగ్లాండ్ నుంచి భారత్ని పరిపాలన చేస్తుంది అని చెప్పేసి ఆ ప్రకటనని అలహాబాద్ దర్బార్లో ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నవంబర్ ఫస్ట్న చదివి వినిపించారు లార్డ్ కానింగ్ అనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే భారత ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాలకు మాగ్నా కార్టా వంటిదిగా ఈ చట్టాన్ని అభివర్ణిస్తారనమాట. ఎందుకు అనంటే డైరెక్ట్గా ఇంగ్లాండ్ రాణిని పరిపాలిస్తుంది కాబట్టి ఇండియా ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్రాలకి ఇది ఒక మాగ్నా కార్టా వంటిది అనమాట ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి చట్టము. అట్లాగే ప్రాజ్ఞా నిరంకుశత్వ చట్టంగా ఈ ప్రకటన పేర్కొన్నది ఎవరు అంటే టీబీ మెకాలే అనమాట.
సో గుడ్ గవర్నెన్స్ యాక్ట్గా ఈ చట్టంని అభివర్ణిస్తారు. మరి ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ చట్టంలో ఉన్నటువంటి అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి ప్రకటనలో ఉన్నటువంటి ఇతర ఇంపార్టెంట్ ముఖ్యాంశాలు ఏంటి అంటే భారత రాజ్య కార్యదర్శి అంటే Secretary of State of India అనేటువంటి నూతన పదవి ఏర్పాటు అయిందనమాట. అంటే ఇంతకుముందు వరకు మనకేంటి బెంగాల్ గవర్నర్ జనరల్, భారత గవర్నర్ జనరల్ ఉండేది కదా. ఈ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ మహారాణి ప్రకటన ప్రకారము భారత రాజ్య కార్యదర్శి అంటే సెక్రటరీ స్టేట్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక కొత్త పదవిని ఏర్పాటు చేశారు. మరి భారతదేశంలో ఇది ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసిన తర్వాత మొదటి భారత రాజ్య కార్యదర్శి ఎవరు అంటే స్టాన్లీ అన్నమాట. రెండవ భారత రాజ్య కార్యదర్శి ఎవరు అంటే చార్లెస్ వుడ్స్ అన్నమాట. వీళ్ళిద్దరు కూడా మొదటి వ్యక్తులు, మొదటి రెండవ వ్యక్తులు అనమాట. అలాగే భారత రాజ్య కార్యదర్శికి సలహా ఇవ్వడానికి ఏర్పడినటువంటి అడ్వైజరీ కౌన్సిల్లో సభ్యుల సంఖ్య పదిహేను మంది అనమాట. అంటే ఇప్పుడు ఈ విధంగా ఏర్పడినటువంటి భారత రాజ్య కార్యదర్శికి సలహాలు ఇవ్వడానికి ఒక అడ్వైజరీ కౌన్సిల్ అనేది ఉండేదన్నమాట. ఆ అడ్వైజరీ కౌన్సిల్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే ఫిఫ్టీన్ మెంబర్స్. అలాగే గవర్నర్ జనరల్ పదవికి వైస్రాయ్ అనేటువంటి హోదా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు గవర్నర్ జనరల్ అని పిలిచేవాళ్ళు, కానీ ఇవి ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి చట్టం ప్రకారము వైస్రాయ్ అనేటువంటి ఒక కొత్త హోదాని చేర్చడం అనేది జరిగిందనమాట. మరి మొట్టమొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగ్ అనమాట. సో కానింగ్ స్వదేశీ సంస్థానాల్లో పర్యటించినప్పుడు వైస్రాయ్ గాను, బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో పరిపాలించినప్పుడు గవర్నర్ జనరల్ గాను పేర్కొనబడతాడు. మనం చెప్పాం కదా వైస్రాయ్ అనే కొత్త పదవి వచ్చిందని చెప్పేసి, అంటే ఈ లార్డ్ కానింగే ఫస్ట్ వైస్రాయ్ అనమాట. కానీ ఈ లార్డ్ కానింగ్ స్వదేశీ సంస్థానాలు ఉంటాయి కదా, ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు కదా, ఆ స్వదేశీ సంస్థానాల్లో పర్యటించినప్పుడేమో అతన్ని వైస్రాయ్గా పిలవ పిలువబడ్డాడు. బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో అతను సందర్శించినప్పుడేమో గవర్నర్ జనరల్గా పేర్కొనబడ్డాడు అనమాట. మరి వైస్రాయ్ అంటే అర్థం ఏంటంటే రాజప్రతినిధి అని అర్థం అనమాట. సో భారత రాజ్య కార్యదర్శికి సభ్యులకి భారత రెవెన్యూ నుంచి జీతభత్యాలు చెల్లించే విధంగా ఏర్పాటు చేశారు. అంటే ఈ భారత రాజ్య కార్యదర్శి మరియు ఈ కార్యదర్శికి అడ్వైజ్ ఇవ్వడానికి అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుందన్నాం కదా, దాంట్లో పదిహేను మంది సభ్యులు ఉంటారన్నాం కదా. కాబట్టి ఈ భారత రాజ్య కార్యదర్శికి మరియు సభ్యులకి వీరిద్దరికీ కూడా భారత రెవెన్యూ నుంచే జీతభత్యాలు చెల్లించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రకటన ఆర్ చట్టం అనేది అనంతరం భారత్లో పరిపాలన ఈ క్రింది విధంగా క్రమ పద్ధతిలో రూపొందించింది అనమాట. అంటే ఈ ప్రకటన ద్వారా మనకేం తెలుస్తుంది అంటే పరిపాలన అనేది అంచెలుగా ఏ అంచె తర్వాత ఏ అంచె ఉంటుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ హయ్యర్ పొజిషన్లో ఎవరు ఉంటారు అంటే ఇంగ్లాండ్ రాజు ఆర్ రాణి ఉంటారనమాట. తర్వాత ఇంగ్లాండ్ పార్లమెంట్, తర్వాత రాజ్య కార్యదర్శి, గవర్నర్ జనరల్, గవర్నర్, కలెక్టర్, తాలూకాదార్, గ్రామాధికారి. మనం కింది నుంచి చూస్తే ఏంటంటే ఫస్ట్ గ్రామాధికారి. ఈ గ్రామాధికారి పైన అధికారి ఎవరు అంటే మనకి గ్రామాధికారి పైన ఎవరు ఉంటారంటే తాలూకా అధికారి ఉంటారు. తాలూకా అధికారి పైన ఎవరు ఉంటారు అంటే కలెక్టర్ ఉంటారు. కలెక్టర్ పైన ఎవరు ఉంటారంటే గవర్నర్ ఉంటారు.
సో గవర్నర్ పైన ఎవరు ఉంటారంటే గవర్నర్ జనరల్ are viceroy ఉంటారు. ఈ గవర్నర్ జనరల్ are వైస్రాయ్కి హయ్యర్ పొజిషన్ ఎవరు అంటే రాజ్య కార్యదర్శి. రాజ్య కార్యదర్శికి హయ్యర్ పొజిషన్ ఎవరు అంటే ఇంగ్లాండ్ పార్లమెంట్. ఇంగ్లాండ్ పార్లమెంట్కి హయ్యర్ పొజిషన్ ఎవరు అంటే రాజు ఆర్ రాణి. అంటే ఈ విధంగా వికేంద్రీకృతంగా అంటే మనకి ఒకరి మీద ఒకరు అది అజమాయిష్ అనేది ఉంటుంది. గ్రామాధికారి మీద తాలూకా అధికారి, తాలూకా మీద కలెక్టర్, కలెక్టర్ మీద గవర్నర్, గవర్నర్ మీద ఇలా. సో ఈ విధంగా పరిపాలనా విధానం అనేది డివైడ్ అయి ఉంటుంది అని చెప్పేసి అర్థం అనమాట. ఓకేనా? సో ఇది మనకేంటి అని అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ విక్టోరియా మహారాణి చట్టము. సో నెక్స్ట్ క్లాస్లో మనం కౌన్సిల్ చట్టాల గురించి చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.